హలో అండి, నమస్తే అందరికీ. దర్శకుడు ప్రశాంత్ వర్మ యొక్క పౌరాణిక సూపర్ హీరో చిత్రం తేజ సజ్జా నటించిన హనుమాన్ విడుదలైన తర్వాత విశేషమైన విజయాన్ని సాధించింది, ప్రేక్షకులను ఆకట్టుకుంది మరియు బాక్సాఫీస్ వద్ద ఆధిపత్యం చెలాయించింది. ఈ విజయం తర్వాత సూపర్ హీరో ఫ్రాంచైజీకి సీక్వెల్ జై హనుమాన్ పేరుతో వర్మ ప్రకటించాడు. శ్రీరామనవమి సందర్భంగా అభిమానులు జై హనుమాన్ గురించిన అప్డేట్లను ఊహించారు. ఊహించిన విధంగానే ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సూపర్ హీరో చిత్రం గురించి ముఖ్యమైన అప్డేట్ను పంచుకోవడానికి ప్రశాంత్ వర్మ ఎక్స్ని వాడుకున్నారు. తన ట్వీట్లో ప్రపంచ ప్రేక్షకులకు అసాధారణమైన సినిమాటిక్ అనుభూతిని అందించాలి అనే తన నిబద్ధతను ధృవీకరిస్తూ హ్యాపీ అండ్ బ్లెస్డ్ రామనవమికి వర్మ తన శుభాకాంక్షలు తెలియజేశాడు. అతను ఇలా రాయడం జరిగింది: వచనం ధర్మ రక్షణ ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీ అండ్ దీవెనలు కలిగిన రామనవమి శుభాకాంక్షలు. ఈ పవిత్ర సందర్భంగా మరియు శ్రీరాముడి దివ్య ఆశీర్వాదంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులందరికీ ఇది నా వాగ్దానం. జీవితాంతం జరుపుకునే సినిమా ఇది, మనందరికీ ప్రత్యేకమైంది. అతని సందేశంతో పాటు జై హనుమాన్ యొక్క అద్భుతమైన పోస్టర్ హనుమంతుడు శ్రీరాముడికి వాగ్దానం చేస్తున్నట్లు వర్ణించారు. వర్మ తదుపరి దర్శనాన్ని పెద్ద తెరపై చూసేందుకు ఆసక్తిగా ఉన్న అభిమానులలో ఉత్సాహాన్ని పెంచే సానుకూలతను పోస్టర్ చూపించింది. ఈ చిత్రానికి సంబంధించిన వివరాలు తెలియనప్పటికీ జై హనుమాన్ హనుమంతుని పాత్రను పరిశీలిస్తుందని అంచనా వేయబడింది. మునుపటి విడతలో తేజ సజ్జా హనుమంతుని పాత్రపై దృష్టి పెట్టలేదు. అయితే ఈ సినిమాలో సజ్జా కనిపించాలని భావిస్తున్నారు. 34 ఏళ్ల దర్శకుడు హిందూ పురాణాల నుండి విభిన్న పాత్రలు గుర్తించే వివిధ పౌరాణిక సూపర్ హీరో చిత్రాలతో వస్తాడని భావిస్తున్నారు. ఎందుకంటే అతను తనదైన సినిమా విశ్వాన్ని సృష్టించాలని ఆశిస్తున్నాడు.